ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జానకీ హృత్కమలమందునాలరుచున్నది శ్రీరామనామము. చిత్తశాంతిని కలుగజేసడి స్వరూపము శ్రీరామనామము. జానకీ హృత్కమలమందునాలరుచున్నది శ్రీరామనామము. చిత్తశాంతిని కలుగజేసడి స్వరూపము శ్రీరామనామము. చావు పుట్టుకలు లేని పరమపదమై వెలయుచున్నది శ్రీరామనామము. ముక్తి రుక్మాంగదున కొసగిన మూల మంత్రము శ్రీరామనామము. చావు పుట్టుకలు లేని పరమపదమై వెలయుచున్నది శ్రీరామనామము. ముక్తి రుక్మాంగదున కొసగిన మూల మంత్రము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మూడు నదులను దాటు వారికి మోక్షలక్ష్మయ్య రామనామము. మోహమను మంత్రార్థ విధులకు సోమపానము శ్రీరామనామము. మూడు నదులను దాటు వారికి మోక్షలక్ష్మియే శ్రీరామనామము. మోహమను మంత్రార్థ విధులకు సోమపానము శ్రీరామనామము. చూపు మానసమొక్కటై చూడవలసినది శ్రీరామనామము. త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞానజ్యోతియ శ్రీరామనామము. చూపు మానసమొక్కటై చూడవలసినది శ్రీరామనామము. త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞానజ్యోతియ శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. బంధరహిత విముక్తి పదమగు మూల మంత్రము శ్రీరామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. బంధరహిత విముక్తి పదమగు మూల మంత్రము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.